వారికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం సుస్వాగతం ప్రతి పట్టణ నాయకుడికి రాష్ట్ర స్థాయి నాయకుడికి స్వాగతం సుస్వాగతం మరియు రెండు ఇంజనీరింగ్ కాలేజీల అధిపతి విశ్వోదయ రక్త శ్రీ డి వినయ్ కుమార్ రెడ్డి గారిని ఈ కార్యక్రమానికి టోర్నమెంట్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు వీరిని వేదిక మీదకు సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం వీరికి పులివర్తి బ్రదర్స్ పుష్పపుత్యా చేస్తాం వీరికి జేబీ కాలేజ్ కామర్స్ లెక్చరర్ ఎస్కే అయ్యూబ్ అహ్మద్ పుష్పగుచ్చారు భాస్కర్ ట్యాటిట్యూడ్ ఎట్లా ఉంటుంది అంటే నిన్ను అనుకుంటే ఈరోజు జరిగిపోవాలా సరిగ్గా మూడు రోజులు కదా అని చెప్పాడు ప్రోగ్రామ్ పెట్టుకుంటామని చెప్పి అన్ని జరిపించేశాడు సరే ఎనివే భాస్కర్ మంచివాడు కాబట్టి అందరూ తలా ఒక చేసి ప్రోగ్రామ్ని టిడిపి నెల్లూరు పార్లమెంటరీ పార్టీ ఇన్ఛార్జి శ్రీ మన్నవ రవిచంద్ర గారు పట్టణ టీడీపీ ప్రధాన కార్యదర్శి శ్రీ జ్యోతి బాబురావు గారికి సన్మానం ఎంఎస్ఆర్ డిగ్రీ కళాశాల పూర్తి స్థాయిలో అందజేసిన విశ్వోదయ రెక్కార్ శ్రీ వినయ్ కుమార్ రెడ్డి గారిని జనసేన పార్టీ రాష్ట్ర సమాచార ప్రచార కమిటీ సభ్యులు శ్రీ సిద్ధు గారిని ఇనాగరల్ మ్యాచ్ ఈ కమిటీ ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్రీ పులివర్తి భాస్కర్ రావు గారిని కూడా ఎమ్మెల్యే గారు సన్మానిస్తున్నారు నేను కూడా మన కళాశాల పూర్వ విద్యార్థి కావడం విశేషం వినయ్ కుమార్ సన్మానిస్తున్నారు ఈ కళాశాల పూర్వ విద్యార్థి మరియు అధ్యాపకులువర్తి రాఘవయ్య నాయుడు వెంకట బొమ్మ గారి జ్ఞాపకార్థం వాళ్ళ తనయులు అందరూ కూడా కలిసి ముఖ్యంగా ఈ ఈరోజు తల్లిదండ్రుల జ్ఞాపకార్థం తీసుకునే కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ కాలేజీ వ్యవస్థాపకులు శ్రీ రామచంద్రారెడ్డి గారికి అందరం వారి తనయులు వినయ్ కుమార్ రెడ్డి గారిని అభినందిస్తూ నాతోటి నా మిత్రులు నా స్నేహితులు నా సహచర పార్టీ మిత్రులు అందరికీ కూడా చేసినటువంటి ప్లేయర్స్ అందరికీ కూడా ఎన్సీసీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మొట్టమొదట సోదరుడు భాస్కర్ క్రికెట్ టోర్నమెంటు అంటే టెన్నిస్ టోర్నమెంట్ ఉంది అన్నప్పుడు అంటే కూడా జేబీ కాలేజీ అనగానే నా మనసు పొలకించింది నేను చదువుకున్న కాలేజీ నేను నడియాడిన కాలేజీ నేను తిరిగిన కాలేజీలో ఇదే కాలేజీలో లెక్చరర్గా పదిహేను వందల రూపాయలు పార్ట్ టైం లెక్చరర్గా నా జీవితంలో ప్రారంభమైనటువంటి దశ ప్రతి మనిషికి చదువుకున్న కాలేజీలోనే చదువుకున్న ప్రాంతంలోనే లెక్చరర్గా పనిచేసే అదృష్టం కొద్ది మందికి దక్కుతుంది ఆ అదృష్టాన్ని కీర్తి శేషులు దొడ్ల రామచంద్ర రెడ్డి గారు నాకు చూపించారు అటువంటి కాలేజీకి ఈరోజు గెస్ట్గా రావడం అంటే ఇంతకంటే ఇంకా అల్టిమేట్ ఉండదు బహుశా జీవితంలో చదువుకున్న కాలేజీ పనిచేసిన లెక్చరర్గా పనిచేసిన ప్రాంతం ఎన్నో భావాలతో ఎన్నో ఆలోచనలతో ఎన్నో విలువలతో నేర్చుకున్న ప్రాంతం ఇది తల్లిదండ్రులు జన్మనిస్తే గురువు జ్ఞానాన్ని ఇస్తాడు అటువంటి జ్ఞానాన్ని పొందిన ప్రాంతం ఈ జేబీ కాలేజ్ ఈ రోజున మనందరికి కూడా జేబీ కాలేజీ ఈరోజు ఇలా ఉంది కాదు ఒకప్పుడు ది చరిత్ర జేబీ కాలేజ్ స్టూడెంట్ అన్నా జేబీ కాలేజీలో పనిచేస్తున్నా అన్న కింద నుంచి పైకి చూసేవాళ్ళు అంటే అంత గొప్పగా చూసేటువంటి కాలేజీ అంత చరిత్ర గల కాలేజీ ఎంతో మంది విఘ్నుల్ని ఎంతో మంది నైపుణ్ని తయారు చేసినటువంటి ఒక కర్మాగారం ఈ జేబీ కాలేజీ మన జీవితం తల్లిదండ్రులు ఇచ్చిన సంపద దాన్ని మనం పులికి పుచ్చుకొని ఈరోజు సమాజంలో హీరోగా బతుకుతున్నాం కానీ వాళ్ళు చనిపోయిన రోజున పది మందికి అన్నం పెట్టగలిగితే అది నిజమైన మన జీవితానికి సార్థకత అని ఇటువంటి కార్యక్రమంలో నన్ను పాల్గొనే దానికి అవకాశం కల్పించినటువంటి జేబీ కాలేజ్ యాజమాన్యానికి బాస్కరికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఎక్కడ ఎక్కడ మనుషులు ఎక్కడ మనుషులు పోజిటివిటీ ఉంటుందో ఎక్కడ మనుషుల స్థిరత్వం ఉంటుందో మానసిక ఒత్తిడిని ఎదుర్కోగల ధైర్యం ఉంటుందో వాడు ఎక్కడైనా రాణించగలడు ఎంతకైనా ఎత్తుకు ఎదగగలడు అనేది ప్రధానమైనటువంటి లక్షణం మన పుట్టిన కాడి నుంచి ప్రతి క్షణం కూడా మనలో సమస్యలు ఉత్పన్నం అవుతూనే ఉంటాయి ఉత్పన్నం కానిటువంటి జీవితం లేదు అటువంటి జీవితంలో మనం ఒక దృఢత్వమైన మానసిక ఒత్తిడిని తట్టుకోగలగాలంటే దానికి ఒక స్పోర్ట్స్ స్పోర్ట్స్ దాని ప్రధానమైన కారణం అపజయాన్ని విజయాన్ని సమానంగా చూడగలిగేది ఒక స్పోర్ట్స్లోనే కష్టాలను ఎదుర్కొనే ధైర్యం వచ్చేది ప్రతిసారి కూడా మన జీవితంలో మనకు ఐడియాలు వచ్చేది ఒంటరితనంలోని చైతన్యం వచ్చేది ఒంటరితనంగా నివసించినప్పుడే అందుకనే పట్టణానికి దూరంగా ఉండే గ్రామాల్లో చైతన్యం ఉంటుంది బస్సు రూటు లేని గ్రామాల్లో చైతన్యం ఉంటుంది ఎందుకంటే దిగిన దగ్గర నుంచి ఊరి వరకు నడిచిపోయే టైంలో ఒంటరిగా మనిషి నడిచిపోయేటప్పుడు తన మనసుకి పొదులు పెడతాడు కాబట్టి ఆ పొదును నుంచి ఉత్పన్నమైనటువంటిదే మనిషి తెలివి అదే విధంగా స్పోర్ట్స్ మ్యాన్ ప్రతి వాటలోనూ ప్రతి దాంట్లో గెలుపు కోసం తన మైండ్ ని ఒక పక్క శారీరకంగా ఆడుతూనే మానసికంగా ఆలోచించి ఎట్ ఏ టైమ్ రెండింటినీ ఆలోచించగలిగేది ఒక స్పోర్ట్స్ లోనే అందుకని ఆ స్పోర్ట్స్ ఆడే వాళ్ళ దృఢత్వం ఉంటుంది ఆ స్థిరత్వం ఉంటుంది దేన్నైనా సాధించగలనటువంటి ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది అటువంటి స్పోర్ట్స్ అందరి జీవితాల్లో ఉంటే ఎంతటి ఒత్తిడినైనా కూడా మనం ఎదిరించగలం అప్రస్తుతమైన ఈ సందర్భంగా నేను ఒక మాట చెప్తున్నా ఈ రోజు పిల్లలు తల్లిదండ్రులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ భవిష్యత్తులో డాక్టర్ కావాలి ఇంజనీర్ కావాలి ఐఐటి చదవాలని పిల్లల్ని చేరిస్తే ఈ రోజు వాళ్ళ వివాహ వ్యవస్థ మీద కూడా నమ్మకం లేని పరిస్థితి ఎలా జీవించాలో నమ్మకం లేని పరిస్థితి చదివారు ఉద్యోగాలు చేస్తున్నారు లక్షల లక్షలు సంపాదిస్తున్నా కానీ వాళ్ళ మానసిక ఒత్తిడిని తట్టుకునే ఆత్మస్థైర్యం లేక వాళ్ళు స్పోర్ట్స్ అనేవి వాళ్ళ జీవితంలో లేక గేమ్స్ అనే వాళ్ళ జీవితంలో లేక ఆ దృఢత్వాన్ని పెంచుకోలేక ఈరోజు చిన్న సమస్యకే వాళ్ళ వైవాహిక జీవితాలను నాశనం చేసుకుంటున్నారు చిన్న సమస్యకే ఇప్పుడు కూడా తోటి తల్లిదండ్రులు తీసుకుపోయి రూముకి కి రెంట్ అడగాల నుండి ఆడాడి అనే పరిస్థితికి వస్తున్నారంటే వాళ్ళలో మానసిక స్థిరత్వం లేకనే దీని అంతటి కారణం చిన్న వయసులో తల్లిదండ్రులు పిల్లల్ని ఆడించకపోవటం మేము మేము పల్లెటూరులో బతికే అతల్లో బొంగరాల ఆడించేవాళ్ళు గోళీలాట ఆడించేవాళ్ళు రుణపడి ఉన్న మన కావుల కీర్తి పటాకని ఎగరేసిన వ్యక్తి రామచంద్రారెడ్డి గారు ఇరవై రెండు సంవత్సరాల వయసులో మోతుబారి రైతు కుటుంబంలో పుట్టిన వ్యక్తి నేను చాలా సందర్భాల్లో చెబుతుంట విప్లవం పేదవాడిలో పుట్ల ధనవంతుడి కుటుంబంలో పుట్టుతుంది విప్లవం విప్లవకారులు అందరూ కూడా ధనవంతుల కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళే వాళ్ళ ఇళ్లలో ఉండేటువంటి సంపద వాళ్ళ వాళ్ళిళ్లలో ఉన్న ఆస్తులు చూసి వైరాగ్యం చెంది ఇది కాదు ఈ ఆస్తులు అందరికీ పంచాలనే జ్ఞానాన్ని అక్కడి నుంచే విప్లవ రూపంలో పెంచుకున్నటువంటి వాళ్ళలో మన రామచంద్ర రామచంద్రారెడ్డి గారు ఈ కావలికి ఒక విద్యాలయంగా ఏర్పరచాలి ఇరవై రెండు సంవత్సరాల హిస్టరీ అంటే బహుశా కౌమారి దశ ఆ దశలోనే అటువంటి ఉన్నతమైన విలువలు ఉన్నతమైన భావాలతో ఈ కావులలో కాలేజీ కట్టాలని ఒక ఫారెస్ట్ లో ఉన్నటువంటి ల్యాండ్ తీసుకుని అందరికీ ఆమోద్యోగంగా ఉండే విధంగా తీర్చిదిద్దాలని ఆయన దృఢ సంకల్పంతో ఏర్పరచినటువంటి కాలేజీ తన తల్లిదండ్రుల పేరు మీద పెట్టుకోవడం కాదు ఇది భరతనాథుడ్డు బిడ్డగా ఉన్న భారతి కాలేజీని విద్యాలయ సరస్వతి దేవికి జవహర్ లాల్ని నామకరణం చేస్తూ దీని జవహర్ భారతిగా తీర్చిదిద్దిన పెద్ద మనసున్నటువంటి వ్యక్తి రామచంద్రారెడ్డి గారు అటువంటి కాలేజీకి నేను రావడం అంటే నిజంగా నాకు కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నా ఈ రోజుల్లో తల్లిదండ్రుల మీద ఆస్తుల మీద ప్రేమ తల్లిదండ్రులు ఇచ్చేటువంటి ఆస్తి మీద మమకారం తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి మీద చూపించిన ప్రేమ తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత చాలా మందిలో నూటికి తొంభై ఐదు మందిలో ఇటువంటి లక్షణాలు లేవు నేను చెప్పడానికి కూడా సిగ్గుపట్టం సినిమా హీరో పుట్టినరోజు రక్తదానం చేస్తున్నారు సినిమా హీరో పుట్టిన రోజుకి అన్నదానాలు చేస్తున్నారు జన్మనిచ్చి ఆకారం ఇచ్చి తెలివినిచ్చి సంపదనిచ్చి ఆస్తులు ఇచ్చిన తల్లిదండ్రులు చనిపోయిన రోజు కనీసం పది మందికి కూడా అన్నం పెట్టున్నటువంటి సంస్కృతిలో మనం బతుకుతున్నాం ఇది చింతించాలి ఒక తండ్రి తల్లి కలిసి మనం ఒక అన్న వైఖ్యుడుగా పుట్టించుంటే తండ్రి యొక్క బాధ తండ్రి యొక్క తల్లి చేసిన పాపం మనకు అప్పుడు అర్థమైండేది ఈ రోజు ఇంత తెలివిచ్చి ఇంత సంపదించి ఇన్ని ఇస్తే ఈ సనాతన ధర్మంలో రాజకీయ నాయకులు రోజులకి సినిమా యాక్టర్ల రోజులు చూపించిన ప్రేమ మనకి జన్మనిచ్చి హీరోగా సమాజానికి చూపించిన తల్లిదండ్రుల మీద చూపించకపోవటం చాలా దురదృష్టకరం అటువంటి దానికి నాంది పలికి తల్లిదండ్రులు ఇచ్చిన జన్మకి సార్థకత చూపించాలని ఈ రోజు సోదరుడు భాస్కర్ చేసిన దానికి శిరస్సు వంచి నమస్కరిస్తున్న సోదర ఇన్స్పిరేషన్ గా తీసుకుని ఇంకో మంది అయినా చనిపోయిన తల్లిదండ్రుల పేరు మీద కనీసం పది మందికి అన్నదానం చేస్తారని నేను నిజంగా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా మన పెంచడం కొరకు నువ్వు కంటిన్యూ డిస్టెన్స్ కాన్సన్ట్రేషన్ పెంచుకోవటంలో కానీ ఏకాగ్రతని క్రియేట్ చేసుకోవడానికి ప్రతి ఆటలోనూ ఒక అర్థం ఉండేది కానీ ఈ రోజు అన్ని అంతరించిపోయి నుంచి పోయి ఐఐటిలో చదవాలనా లేదా అమెరికా పోవాలనా ఇంకెక్కడికి పోవాలన్నా పుట్టిన రోజు పెట్టని శాసిస్తున్నాడు తల్లిదండ్రులు కానీ వాళ్ళల్లో కానీ ఈ చైతన్యం తీసుకొచ్చే మానసిక ఒత్తిడిని తట్టుకునేటువంటి గేమ్స్ స్పోర్ట్స్ ఆడించగలిగితే ఆ బిడ్డల జీవితాలు కూడా బాగుంటే అటువంటి దాంట్లో డిఆర్ గారు ఎద్దటి క్యాంపస్ను పెట్టి ఇక్కడ వాలీబాల్ ఆడించే వాళ్ళు అన్ని రకాల ఫుట్బాల్ ఆడేవాళ్ళు అన్ని ఆడించేటువంటి ఒక విద్యాలయంగా తీసుకొచ్చినటువంటి ఒక్కసారి మళ్ళీ డిఆర్ గారికి మనస్ఫూర్తిగా ఆయనకి అభినందనలు తెలియజేస్తూ నివాళులు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పెట్టిన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం థ్యాంక్ యూ

के 3 प्लेयर्स अना रांगिष्ठ एस के एस तप्पा